స్పాంజ్తో Butta Bomma అండి, చాలా బాగుంటుంది. ఒక బొమ్మ, ఒక ఏ ఫోర్ సైజు పేపరు, ఒక స్పాంజ్. ఈ స్పాంజ్ మనము ఎలాంటిదైనా పర్వాలేదండి, అంటే కొన్ని శారీస్లో వస్తుంటాయి. కాకపోతే వాటి కొంచెం మంచిది తీసుకుంటే కష్టపడి చేస్తాం కదా, దానివలన షోకేస్లో చక్కగా కనపడాలంటే కొంచెం మంచిది తీసుకోవాలి. అలాగే కుందన్లు కుందన్లు తీసుకున్నప్పుడు కూడా మనకి ఏంటంటే మనకి దాని కాంబినేషన్ కుందన్లు తీసుకుంటే సరిపోద్ది. ఇంట్లో ఉన్నవి కూడా యూస్ చేయొచ్చండి. ఒక సూది దారం కూడా ఉండాలి అంతే. స్పాంజు, ఈ స్పాంజ్కి కట్ చేయడం కోసం ముందుగా ఏ ఫోర్ సైజ్ పేపర్ తీసుకున్నాం కదా, దాన్ని నిలువుగా ముందు మడత పెట్టండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మడత పెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని కూడా మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఈ ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు అలా నిలువుగా వచ్చింది కదా, కిందన మడతుంది చూసారా, లాస్ట్ మడత. ఆ మడత దగ్గరికి లాస్ట్కి వచ్చేలాగా చూడండి నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. అంటే దీపంలాగా ఉంటుంది, జ్యోతిలాగా ఉంటుంది అన్నమాట అది. ఈ పైకి వెళ్ళే కొద్దీ అది తగ్గుతూ ఉండాలి. అది చూడండి, ఆ విధంగా డ్రా చేసుకున్నాక ఇలా లైట్గా అదే గీత మీద నెమ్మదిగా కట్ చేసుకోండి. చూసారు కదా ఎలా వచ్చిందో, ఈ మోడల్లో కట్ చేసుకోవాలండి. తర్వాత స్పాంజ్ మీద దాన్ని పెట్టి అది అటు ఇటు ఎటైనా పెట్టచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. అటు రైట్ అని రాంగ్ అని అలాంటిది ఏమి ఉండదు. ఈ విధంగా మనం ఎనిమిది డ్రా చేసుకోవాలండి. ఈ స్పాంజ్ తోటండి చాలా రకాల బొమ్మలు తయారు చేయొచ్చు. అసలు ఇలాంటి బొమ్మ ఎవరైనా ఇంట్లో ఉందంటే వాళ్ళ ఇంట్లోని పూర్వీకులు మంచి ఆర్టిస్టులు అయి ఉంటారండి. ఎందుకంటే ఇది చాలా మా చిన్నప్పుడు చూశాను, అలాగే ఇంకా పూర్వం వాళ్ళు అంటే మా అమ్మమ్మ గారు టైం అప్పుడు వాళ్ళు కూడా తయారు చేయడం కాస్త ఐడియా ఉంది నాకు. చాలా బాగుంటుంది అసలు Butta Bomma. ఇందులో ఇంకొక మోడల్ కూడా ఉంటుందండి, అదేంటంటే లక్ష్మీదేవిలా తయారు చేయొచ్చు. అది కూడా నేను త్వరలో తయారు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్, ఎక్కువ కష్టం కూడా ఉండదు. ఒక గంట కూర్చుంటే తయారైపోద్దండి బొమ్మ.
మొత్తం ఎనిమిది డ్రా చేసుకోండి. ఎందుకంటే ఇది డ్రా చేసినప్పుడు వేస్ట్ లేకుండా ఒక పక్క పక్కన కొంచెం చూసుకొని డ్రా చేసుకోవాలి. రివర్స్ అని అదని ఇదని ఏమి ఉండదు. చక్కగాను స్పాంజ్ వేస్ట్ అవ్వకుండా చేసుకుంటే దానికి వలన మిగతా స్పాంజ్ మళ్ళీ మనం దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకా అది అలా కట్ చేసేసుకోవడమేనండి మనం డ్రా చేసిన దాని మీద. నేను ఈ స్పాంజ్ని అయితే కొన్నానండి, న్యాచురల్గా బయట అమ్ముతారు. నెక్స్ట్ ఏంటంటే ఈ శారీస్కి వాటికి కూడా వస్తాయి. కాకపోతే నేను కొంచెం బాగా మీకు చూపించాలన్న ఉద్దేశంతో నేను కొన్నాను అనమాట. ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. ఇది షీట్ అంతా కలిపి నాకు వన్ ఎయిటీకి వచ్చింది. దీన్ని నేను ఏం చేస్తానంటే ఈ బొమ్మ ఒకటి తయారవుతుంది కదా, తర్వాత లక్ష్మీదేవి బొమ్మ తయారవుతుంది, తర్వాత ఏమో కుషన్స్ తయారవుతాయి, రెండు కుషన్స్. చాలా పెద్ద షీట్ వస్తుంది. దానివలన వేస్టేజ్ అవుతుందేమో అని ఏమీ ఆలోచించక్కర్లేదండి. కొంచెం ఆలోచన తోడవుతేనండి ఇలాంటివి మనము చక్కగా తయారు చేసుకోవచ్చు. మన ఇంటి నిండా మనం తయారు చేసుకున్నవే ఉంటాయి. ఈ స్పాంజ్ కట్ చేసినప్పుడు కూడా కొంచెం చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఎగుడు దిగుడు లేకుండా జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా ఎనిమిది స్పాంజ్ ముక్కలు కరెక్ట్గా ఆ బొమ్మకి ఒక రౌండ్ రావడానికి కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా అంతకంటే తక్కువైతే మాత్రం అది బొమ్మకి రౌండ్ తిరగదు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చూసారు కదా, ఎనిమిది రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఏంటంటే ఒక పేపర్ తీసుకోండి. అదే మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పేపర్ ఉంది కదా, దాన్ని తీసుకొని మూడు చోట్ల డాట్స్ పెట్టండి, మార్క్ చేసుకోండి. ఎలా అంటే మనం ఆల్రెడీ ఒక మడత దగ్గర మనం పెట్టాం కదా, అక్కడ ఒకటి, ఆ పైన కరెక్ట్గా రెండు చూసుకొని మార్క్ చేసుకోండి. మీకు అది చూస్తే ఐడియా వచ్చేస్తుందండి. చెప్పాలంటే పైన వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి, ఆ తర్వాత త్రీ ఇంచెస్కి ఒక డాట్, ఆ తర్వాత త్రీ ఇంచెస్కి ఒక డాట్, మొత్తం మూడు డాట్స్ కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఆ విధంగా పెట్టుకున్నారంటే మీకు కొల ప్రకారం చెప్పాను కదా, అలా పెట్టుకుంటే మీకు ఇంకా కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఆ స్పాంజ్ మీద కూడా మనం ఎక్కడెక్కడ పేపర్ మీద డాట్స్ పెట్టుకున్నామో ఆ స్పాంజ్ మీద కూడా అలా డాట్స్ పెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, మనకి కుట్టినప్పుడు తేలిక అవుతుంది, యూనిఫామ్గా వస్తుందండి. లేదంటే ఎలా అంటే తప్పు వచ్చేస్తుంది అనవసరంగా. మనం ఎస్టిమేషన్ చేయడం ఒకటి కొంచెం పైకి రావచ్చు, ఒకటి కొంచెం కిందకి రావచ్చు. ఈ విధంగా మనం ముందుగానే పెట్టేసుకోవడం వలన కరెక్ట్ ప్లేస్లో మనం ఈ విధంగా నాటేసేస్తే చాలా కరెక్ట్గా సూట్ అయిపోతాయండి. అలాగా ఎనిమిదిటికి కూడా మూడేసి డాట్లు చొప్పున, ఒక్కొక్క దానికి మూడేసి డాట్లు చొప్పున వేసేసేయండి. మూడేసి ముడులు చొప్పున అండి. చూసారు కదా, ఎనిమిది రెడీ అయిపోయి. ఇప్పుడు ఏంటంటే ఒక రెండు తీసుకోండి. ఒక రెండు తీసుకొని ఇప్పుడు ఆ పైన మనం ఆల్రెడీ పెట్టాం కదా, దానికన్నా కొంచెం పైకి సెంటర్ చేసి, కరెక్ట్గా సెంటర్ చేసి, ఇదైతే మనం కొల చెప్పలేము, ఆ మార్ ఆ డాట్కి ఈ డాట్కి మధ్యలోని మీరు కుట్టాలన్నమాట. అటు ఇటు వదిలేసేయాలి. గమనించండి నేను చెప్తున్నది. ఆ పైన ఈ మధ్యలోని మధ్యలోని నెక్స్ట్ ఈ కిందని ఈ మధ్యలో, ఓకేనా. ఈ విధంగా మీరు నాలుగు పడతాయండి. ఈసారి కలుపుతున్నప్పుడు నాలుగేసి పడతాయి చూడండి, నాలుగు ముడులు పడతాయి. అలా వేసాక మళ్ళీ దాని పక్కన ఇంకోటి పెట్టండి, ఇంకోటి పెట్టి దానికి కూడా నాలుగు, మళ్ళీ ఇంకొకటి పెట్టి దానికి కూడా నాలుగు. ఆ విధంగా మొత్తం అన్నిటికీ కూడా ముడులు వేసేసేయండి. ముడులు వేసినప్పుడు ఏంటంటే ముందు ఒకసారి దారం తీస్తారు కదా, రెండు పొరల దారం తీసుకోండి. ఒక పొర దారం అనుకోండి మనకి కట్ అయిపోయినట్టు అయిపోద్ది. రెండు పొరల దారం తీసుకొని ఒకసారి పైనుంచి తీసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి తీయండి, తీసి అప్పుడు ముడేయండి. అప్పుడు ఏంటంటే మీకు గట్టిగా పడుతుంది చక్కగాను, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది కుట్టడమే అవుతుందండి, మీరు గమ్ముతో అంటించినా కూడా అంత స్ట్రాంగ్గా అంటుకోదన్నమాట. చూసారు కదా, ఎనిమిది అలా అయిపోయిన తర్వాత ఆ ఎనిమిదిటిని ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయండి. చేసేసి మళ్ళీ నాలుగు మధ్యలో వేయండి ముడులు, తర్వాత పైన వేయండి, ఆ తర్వాత కిందన వేయండి. ఈ విధంగా వేయడం వలన ఏమవుతుందంటే మధ్యది ముందు అందుకోవడమే కష్టం అన్నమాట. అందువలన ఆ కష్టమైంది ముందు వేసామనుకోండి, మిగతావన్నీ మీకు కరెక్ట్ ప్లేస్లోనే ఉంటాయి, వాటికి అలా ముడులు వేసేసుకోవచ్చు. చూసారు కదా, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బొమ్మ తీసుకోండి, అందులోకి ఈజీగా వెళ్ళిపోతుందండి చక్కగాను.
అందులోకి పెట్టేసిన తర్వాత ఒక ముక్క తీసుకోండి. ఇలాగా పొడవు ఎక్కువను వెడల్పు తక్కువ ఉన్న ఒక స్పాంజ్ ముక్కను తీసుకోండి. తీసుకొని చూసుకోండి, జాకెట్ సైజుకి కరెక్ట్గా సరిపోవాలండి. అలా చూసుకొని మధ్యలో చిన్న హోల్ చేసేయండి. దీనికి మనం పెద్ద పెద్దగా ఏమీ కుట్టాల్సిన పని కూడా లేదండి. క్లాత్ లాగా స్పాంజ్ కరెక్ట్గా స్టిక్ ఆన్ అయిపోద్ది. ఆ సైడ్ చిన్న ముక్క కట్ చేసాం కదా, అది బెల్ట్ లాగా పెట్టేసి ఒక పిన్నుతో గుచ్చామంటే గుండు సూదితోటి అది అలా స్టిక్ ఆన్ అయి ఉంటుందండి. దాని మీద మనకి ఇష్టం అండి, నా దగ్గర ఇదేదో ఉంది, దాన్ని అలా నడుంకి పెట్టానమాట, కాస్త డిజైన్గా ఉంటుందని చెప్పేసి. అలాగే చెవులకి ధర్మాకోల్ బాల్స్ ఉన్నాయండి, దానికి గుండు సూది గుచ్చేసి ఆ చెవులకి పెట్టేశాను. ఆ ముందును కూడానండి ఒక బటన్ పెట్టాను అనమాట. అంటే చూడ్డానికి కాస్త లుక్ బాగుండడం కోసం, ఉట్టి స్పాంజ్లా కాకుండా. ఇప్పుడు టోపీ రెడీ చేశాను. టోపీకి రౌండ్గా కట్ చేసుకొని పెట్టేసి ఆ తర్వాత ఈ మనం టాకాలు వేసిన దగ్గర దారాలు అయ్యి కనిపించకుండా కొంచెం అందంగా కనిపించడానికండి ఈ కుందన్లు. ఈ కుందన్లతోటి మొత్తము ఆ టాకాలు వేసిన దగ్గరల్లా అంటించేసామనుకోండి, చాలా బాగుంటుంది. టోపీ అలా ప్లెయిన్గా పెడితే ఏం బాగుంటుందండి, వెనకాతల కాస్త ఇలా హెడ్ వెళ్ళినట్టుగా కాస్త స్పాంజు ఎత్తుగా కనిపిస్తే బాగుంటుంది కదా. అందుకని చెప్పేసి ఇంకొక చిన్న రౌండ్ కట్ చేసి దాని మీద అంటించి పెట్టాను. పెట్టేసి పెట్ ఇలా పెట్టేసి పిన్నులు రెండు పిన్నులు గుచ్చానండి. గమ్ముతో కూడా అంటుకుంటుంది. నెక్స్ట్ ఒక హ్యాండ్ బ్యాగ్ తయారు చేస్తున్నాను బొమ్మకి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకొని దానికి మనం కుందను అంటించాం కదా, అదే కుందన్ని దీనికి పెట్టేసి కొంచెం గట్టిగా కుట్టేస్తున్నానండి. ఇదేంటంటే కుట్టాలి, అంటుకోవడం అన్నది ఇంత స్ట్రాంగ్గా గట్టిగా ఆ లుక్ వచ్చేలాగా అంటుకోదు కదా గమ్ము. అందుకని ఈ విధంగా కుట్టుకున్నాం అనుకోండి చక్కగా ఉంటుందండి. ఏదైనా స్పాంజ్ దగ్గర కుట్టుకుంటేనేనండి గట్టిగా ఉంటుంది. గమ్ అన్నది అన్ని ప్లేసుల్లోని వర్కౌట్ అవ్వదన్నమాట. ఈ విధంగా కుట్టుకొని నేను ముడి వేసేసుకున్నాను. ఆ తర్వాత పూసలు రెడీ చేసుకున్నానండి. నా దగ్గర ఉన్న పూసలు తోటి తాడులా గుచ్చాను. గుచ్చిన తర్వాత దాన్ని ఏంటంటే ఆ పైన ఇలా హ్యాండ్ బ్యాగ్ పట్టుకోవడానికి సులువుగా ఉండేలాగా దాన్ని అందులోకి పెట్టేసి ఈ విధంగా కట్టేశానండి తాడులాగా. చాలా చక్కగా అనిపించింది నాకు ఇది హ్యాండ్ బ్యాగ్. బాగుంది కదా, బుల్లి బుల్లిగా బుజ్జి బుజ్జిగాను. దాన్ని దాని చేతికి తగిలించేశాను. వీలైతే గమ్ము పెట్టి కూడా అతికించేసుకోవచ్చు. అలా తగిలించేసాక ఇది నేను బ్రాస్లెట్ అండి, నా దగ్గర ఒకటి చిన్నది ఉంది, దాన్ని పెట్టేసి దానికి అంటించేసాను అనమాట.
మన ఇష్టం అండి, ఏదైనా చిన్న చైన్ లాంటిది ఏదో ఒకటి పెట్టేసి అలా పెట్టేస్తే బ్రాస్లెట్ తయారైపోయినట్టే. ఇంకా టోపీ అలా ప్లెయిన్గా వదిలేసినా ఏం బాగుంటుందండి, అందుకని గోల్డ్ కలరు ఈ కుందన్లు ఉన్నాయండి నా దగ్గర, వాటిని అలా అంటించేస్తున్నాను. మనం ఏదైనా తయారు చేయాలంటే ప్రతిదీ కొనాల్సిన అవసరం లేదండి, కొంచెం ఆలోచిస్తే మన దగ్గరున్న వాటితోటే మనం ఎలాగైనా డెకరేట్ చేసేవచ్చు. ముఖ్యంగా బొమ్మలకండి చాలా చక్కగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.